Hello I T family, good afternoon అండి. ఈరోజు నేను ఒక చిన్న అన్బాక్సింగ్ వీడియో చూపిస్తున్నాను. ఇదేంటంటే మెహందీ స్టిక్కరు. దీన్ని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి టూ హ్యాండ్స్కి ఇచ్చారు మనకి. టూ హ్యాండ్స్కి సేమ్ డిజైనే ఉంది. సో నేను ఒక స్టిక్కర్ తీసి ఎలా వస్తుందో చూద్దామనేసి ట్రై చేశాను. సో ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని మనము చేతికి గమ్ లాగా అంటించేసుకోవడమే, స్టిక్కర్ లాగా అంటించుకున్న తర్వాత మనం కోన్ తీసుకుని ఈ విధంగా అప్లై చేసుకొని మొత్తము ఆ అచ్చు మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఈ స్టిక్కర్ని తీసేసేయాలండి. తీసేసిన తర్వాత మనకు ఒక అచ్చులాగా పడుతుంది. అచ్చులాగా పడిన తర్వాత మనం బేస్ ఇవి వీటిలన్నిటిని మనం హైలైట్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ నేను కొంచెం పై వరకు పెట్టుకున్నాను. సేమ్ స్టిక్కర్ని టూ టైమ్స్ అతికిచ్చేసేసి ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఈ విధంగా వచ్చిందండి. అంతేనండి ఈ వీడియో.